హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. తిరుపతి వేదికగా గత 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి అంతర్జాతీయ ఉమెన్స్ సంబంధించి సాధికార సదస్సుకు సంబంధించి అత్యంత ఘనంగా జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి మహిళలంతా కూడా వాళ్ళు వాళ్ళ పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా గత 2 రోజుల నుంచి కూడా ఈ సదస్సులో పాల్గొనడం జరిగింది. జాతీయ స్థాయిలో మహిళలకు ఉన్నటువంటి గౌరవం రాబోయే రోజుల్లో వాళ్ళకు మరింత గౌరవప్రదంగా, అంటే చట్టసభల్లో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు వీటన్నిటిపైన కూడా గత 2 రోజుల నుంచి కూడా అంటే ఈ సమావేశం జరుగుతుంది. అందుకు వేదిక అవ్వడం ముఖ్యంగా తిరుపతి లాంటి పుణ్యక్షేత్రం ఎంచుకోవడాన్ని నిజంగా అందరూ కూడా చాలా గర్వపడుతున్నారు. అది ఇక్కడ ఉన్నటువంటి మన ప్రాంతానికి కూడా ఒక గర్వకారణంగానే మనం చెప్పుకోవచ్చు. అయితే నిన్న ఉదయం నుంచి కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక అంటే గౌరవప్రదంగా చట్టసభల్లో ఒక స్థాయిలో ఉన్నటువంటి, అదే కాకుండా నిష్ణాతులైనటువంటి మహిళలు రంగాల్లో రాణిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చిన నేపథ్యంలో వాళ్ళకందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సగౌరవంగా వాళ్ళకందరికీ కూడా స్వాగతం పలికి మంత్రులు కావచ్చు, ఇక్కడ స్పీకర్లు, ఏపీ స్పీకర్ గారు కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఇట్లా అధికారులు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఘన స్వాగతం పలికి ఈ సమావేశాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. నిన్నంతా కూడా వాళ్ళ వాళ్ళ ప్రసంగాలు జాతిని ఉద్దేశించి కావచ్చు, అదేవిధంగా మహిళలను ఉద్దేశించి భారతదేశంలో మహిళల పాత్ర, అంటే చట్టసభల్లో వాళ్ళకు ఉన్నటువంటి గౌరవ మర్యాదలు, రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు కావచ్చు, లేదంటే చట్టసభలో వాళ్ళని ఇంకా కూడా ఏ రకంగా ప్రోత్సహించి తీసుకోవాలా, ఇలాంటి అన్ని అంశాలపైన కూడా సుదీర్ఘమైనటువంటి చర్చ ఇవన్నీ కూడా జరగడం జరిగింది. అయితే ఈ సందర్భంగా అంటే ఎంపీ గారు పురంధరేశ్వరి గారు, ఎందుకంటే ఈమె ఈ సభకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమె చాలా అంశాలని ఈ సందర్భంగా అంటే ఆమె మాట్లాడడం జరిగింది. అంటే రాష్ట్ర, కేంద్ర పాలిత ప్రాంతాలు మహిళా ప్రజాప్రతినిధుల అర్థవంతమైన ఆలోచనలు పంచుకోవడానికి ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. మహిళలు ప్రజాప్రతినిధులు ఎదుర్కొంటున్న సమస్యలు చర్చకు ఈ సమావేశం ద్వారా వచ్చాయి. వికసిత్ భారత్ సాధన అనే లక్ష్యంతో దేశంలో మహిళల ప్రగతిపై ఆలోచనలను మార్చింది. వికసిత్ భారత్ కోసం మహిళా అభివృద్ధి, జెండర్ రెస్పాన్సివ్ బడ్జెటింగ్ ఈ రెండు అంశాలపైన డిబేట్ జరిగింది. మహిళా ప్రజాప్రతినిధుల పాత్ర ఈ రోజుల్లో కీలకమైంది దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా. నారా శక్తి వెనుక ఉండి నడపడం కాదు, ముందు సమస్యలో ఉండి నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చంద్రయాన్లో మహిళల పాత్ర భారతీయుల విలువలను పెంచింది. చంద్రయాన్కి సంబంధించి కూడా మహిళలు వెళ్ళారు కాబట్టి ఆమె ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఆశా వర్కర్ నుంచి ఐఏఎస్ వరకు, గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంటరీ సభ్యురాలు వరకు మహిళలు ఉనికి పెరిగింది. స్వయం ఉపాధి 30% ఇటీవల పెరిగింది.
70% కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా 400 పథకాలు రాష్ట్రాల్లో మహిళలు ఉపాధిని అవకాశాలు పొందుతున్నారు. ఇది ప్రారంభం మాత్రమే. ప్రతి రాష్ట్రంలోనూ మహిళా సాధికారత కమిటీలు ఏర్పడాలి. మహిళా సంక్షేమం కోసం ఇలాంటి సదస్సులు జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు కూడా నిర్వహించుకుంటే అద్భుతంగా ఉంటుంది. పార్లమెంట్ స్పీకర్ ఓం బిర్లా వల్లే ఈ సదస్సులు దేశంలో మొదటిసారి ప్రారంభమైంది. ఎస్, మొదటిసారి ఈ జాతీయ సదస్సు ప్రారంభమవడం ఆయనే దీనికి చొరవ తీసుకోవడం జరిగింది. అది తిరుపతిని వేదికగా ఇన్ని రాష్ట్రాల్లో ఇంత పెద్ద నగరాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది తిరుపతిని ఎంచుకోవడం అది నిజంగా పూర్వజన్మ సుకృతం. భగవంతుని ఆశీస్సుల వల్లనే ఒక ఆధ్యాత్మిక నగరంలో మహిళలకు సంబంధించి ఒక జాతీయ స్థాయి సదస్సు, అది తొలి సదస్సు ఇక్కడ నిర్వహించడం అనేది ఒక గొప్ప విషయంగానే మనం చెప్పుకోవచ్చు. ఇక ఉన్న కారణంగా ఆయన పర్యటన రద్దయింది. ఆయన కూడా వచ్చి ఉండాల్సింది, బట్ ఆయన పర్యటన రద్దయింది. సో ఇవాళ మాత్రం గవర్నర్ రావడం జరిగింది. గవర్నర్ సంబంధించి ప్రసంగాలు ఇవన్నీ కూడా యథావిధిగా జరుగుతాయి. ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ 2 రోజుల పాటు ఘనంగా జరుగుతున్నాయి, అద్భుతంగా జరుగుతున్నాయి మనం చెప్పుకోవచ్చు.